వాయిస్ ఎందుకండి అంత పెంచడం? చాలా చిత్రంగా ఉంటుంది మనుషులు, జ్ఞానం లేని వాళ్ళు. నేను లగేజ్ తీసుకుని మంచి ఎండలో రైలు ఎక్కా. ఏమంటే కొంచెం పరిగెత్తి ఎక్కితే గస వస్తుంది కదా అని కూర్చున్నాను ఎక్కడో సీట్లో. వెంటనే ఒకడు వచ్చి, సార్ ఈ సీటు మాదండి అన్నాడు. సరే వెళ్ళేటప్పుడు పీక్కుని వెళ్ళిపో, పట్టుకుని వెళ్ళిపో, నీదా పట్టుకో. వాడి సీట్లో మనం కూర్చుంటావా? కూర్చొని ఇస్తారా? అంటే ఏంటి, ఏం లేదు, ఇంగితం లేదు. అంత పట్టుకోకూడదు, అంత పట్టేసుకోకూడదు ప్రపంచాన్ని. అందుకే ప్రపంచం పట్ల వైరాగ్యం రావాలి. వైరాగ్యం రావాలంటే జ్ఞానం కావాలి. ఆ జ్ఞానాన్ని ఇచ్చేది భగవద్గీత. నీ దగ్గర వైరాగ్యాన్ని ఇస్తుంది, నీకు భక్తిని ఇస్తుంది. భక్తి లేకపోతే శక్తి లేదు, భక్తి లేకపోతే ముక్తి రాదు. ఆ భక్తి అనే శక్తినిచ్చి ముక్తినిచ్చేదే భగవద్గీత. చెప్పండి, జై జై గీత, జై జై గీత, జై జై గీత, జై జై గీత, గీతా మాతకి కురుక్షేత్ర ధామకి కాబట్టి మనం గీతను అందరికీ అందించాలి.
భగవద్గీత, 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 జై, జై.
నేను ఇంగ్లీషు తెలుగులో మాట చెప్తాను, మీకు నవ్వు కూడా.